హలో అండి అందరికీ. నాకు హెల్త్ బాగాలేక ఎంఐ రూమ్కి అయితే వెళ్ళాను. డాక్టర్ అయితే తెలుగామ కాబట్టి నా ప్రాబ్లం అయితే ఆమెకు అర్థమయ్యేలా చెప్పాను. మేడం అయితే కొన్ని జాగ్రత్తలు కూడా చెప్పింది నాకు. వాటికి నేను ఆన్సర్ ఇచ్చాను. మేడం నవ్వుకొని జాగ్రత్తగా ఉండని పంపించేసింది. ఇంటికి వచ్చాక మా ఆయన మేడం ఏమడిగింది, నువ్వేం చెప్పావని నవ్వుతున్నారు. అసలు మేడం ఏమడిగిందంటే వాషింగ్ మిషన్ యూజ్ చేయి, బట్టలు ఉతకకు నువ్వు అని చెప్పింది. మేముండే క్వార్టర్స్లో మా బ్లాక్కి వాటర్ ప్రాబ్లం చాలానే ఉంది. వాటర్ ప్రాబ్లం చాలా ఉంది మేడం, వాషింగ్ మిషన్ ఎలా యూజ్ చేయాలని చెప్పాను. దానికైతే మేడం ఫుల్గా నవ్వుకున్నారు. ఇంకా మా ఆయన గురించి చెప్పాల్సిన అవసరమే లేదు. ఆ మాటలన్నీ విని నా మీద కుళ్ళు జోకులు అయితే వేయడం స్టార్ట్ చేశారు. నేను చెప్పింది నిజమో అబద్ధమో మీరే కామెంట్ చేయండి. అన్ని క్వార్టర్స్తో పోల్చుకుంటే మా క్వార్టర్స్కి అయితే చాలానే వాటర్ ప్రాబ్లం ఉంది. డ్రమ్ములలో స్టోర్ చేసుకొని వాడుకుంటాం మేమైతే వాటరు. ఇంకా ట్యాంకీలో వాటర్ యూజ్ చేసుకోవాలంటే అమాస పుణ్యానికి మాత్రమే ట్యాంకీలోకి ఎక్కుతాయి. ఇలా వాటర్ ప్రాబ్లం ఉంటే ఇంకా వాషింగ్ మిషన్ ఎలా యూజ్ చేయాలి మీరే చెప్పండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.